జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ తాంత్రిక పూజలో ఉన్నటువంటి చేతబడులకు సంబంధించినటువంటి అంశంలో కొంతమంది భార్యాభర్తల మధ్య, అంటే ఇరువురికి మధ్య ఈ తాంత్రిక ఈ చేతబడి ప్రయోగం జరిగినప్పుడు భార్యాభర్తల మధ్య ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతాయి, లేదు భార్యకి భర్త, భర్తకి భార్యకి మధ్య ఏమన్నా చెడు ప్రయోగాలు చేసుకుని ఇటువంటి చేతబడి ప్రయత్నాలు చేసేటటువంటి అవకాశాలు ఏమన్నా జరుగుతాయా, జరిగితే అవి ఏ విధంగా పనిచేస్తాయి అనేటటువంటి ఈ రెండు అంశాలని మనం పరిశీలన చేసినట్టయితే కొంతమంది అన్నదమ్ముల్లో కానీ, తర్వాత దాయాదుల్లో, పాలివాళ్ళల్లో, తోడబుట్టిన వారిలో, లేదంటే తమ్ముడు బాగుపడుతున్నాడనో, అన్న బాగుపడుతున్నాడనో, వాడి భార్య చెప్పిన మాట వినట్లేదనో, లేదంటే మా తమ్ముడు అన్న వాడు చెప్పిన మాట వినట్లేదనో కొన్ని గొడవలు, సమస్యలు, కొట్లాటలు ఉండి వారికి మధ్య కొంత వైరాగ్యం ఉండి కుదరక వారి మీద చేసేటటువంటి కొన్ని చెడు ప్రయోగాలు, చేతబడి ప్రభావాలు చేసేటటువంటి విధానాలు ఈ రూపంలో జరగవచ్చు. ఇంకొంత ఏంటంటే వారంటే గిట్టని వారు, అంటే ఒక భార్యాభర్తల మధ్య కొంతమంది ఎవరైతే వారికి శత్రువులు ఉంటారో వారంటే గిట్టని వారు ఈ సంసారానికి, కుటుంబానికి సంబంధించి కొన్ని సమస్యలు సమస్యలు తప్ప ఇబ్బందులు, తర్వాత కొన్ని తలనొప్పితో కూడినటువంటి వ్యవహారాలు చేసేటటువంటి ప్రభావాలు కూడా, ఇటువంటి చెడు ప్రయోగాలు కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాలలో మన అనుకునేటటువంటి వారే మిమ్మల్ని నానా విధమైనటువంటి సమస్యల్లో పెట్టేదానికి కూడా ప్రయత్నాలు చేయొచ్చు. కాబట్టి దాయాదుల్లో కానీ, బంధువుల్లో కానీ, మిత్రుల్లో కానీ, మీకంటే గిట్టనటువంటి శత్రువుల్లో కానీ ఏదైతే ఇరువురు భార్యాభర్తల మీద చేసినటువంటి ప్రభావం చేతబడి ప్రయోగం జరిగితే వారి ఇరువురికి మధ్య నిత్యము భర్తకో భార్యకో అనారోగ్యము, ఇరువురు సౌఖ్యతగా ఉండకపోవటము, తర్వాత ఇంట్లో మనశ్శాంతి ఉండదు, చికాకులు లెగవటము, భార్యాభర్తలు కలిసి ఉండలేరు, ఇరువురు మధ్య ఏదో ఒకటి చికాకులు, గొడవలు, ఇంట్లో ధనము కలిసి రాకపోవటము, పిల్లల పరిస్థితులు, ఇంట్లో భార్యాభర్తల మధ్య అంతా ఒకరికి ఒకరికి సంబంధం లేనటువంటి పరిస్థితులు పడిపోయి, ముఖ్యంగా ఆరోగ్యాల పట్ల నిరంతరము కనీసం భార్యాభర్తలు కలిసి ప్రశాంతంగా ఒకరోజు కలిసి నిద్రించలేనటువంటి పరిస్థితి కూడా ఇరువురు భార్యాభర్తల మీద ఏర్పడేటటువంటి ప్రభావము అయిన వాళ్ళు బంధుమిత్రులు చేసినటువంటి చెడు ప్రయోగం ఉంటే తప్పకుండా ఈ విధంగా ప్రవర్తిస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో భర్త భార్యల మధ్య ఈ తరహా సంబంధించిన ప్రయోగాలను జరుగుతాయంటే సహజంగా అయితే స్త్రీ పురుషులు ఇరువురు భార్యాభర్తల మధ్య కొన్ని గొడవలు, సమస్యలు ఇవి జరగడానికే ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కానీ శుద్ర పూజలు చేసి చేతబడులు చేసేంతటి ప్రయత్నం జరగదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి కూడా సాధ్యం. ఎలా అంటే పెళ్ళైన తర్వాత భర్త నుంచి భార్య సమస్యలు పడి, గొడవలు పడి, కోర్టు కేసులు పడి, లేదంటే భర్త వల్ల భార్య, భార్య వల్ల భర్త కోర్టు కేసులు పడి, గొడవలు పడి, పంచాయతీలు పడి, లేనిపోయినటువంటి చికాకులు, కేసులు అవి పెట్టి పెద్దవాళ్ళు తెలియకుండా ప్రేమించుకొని పెళ్లి చేసుకొని విడిపోయి అందులో మళ్ళా కొన్ని కేసులు, తలనొప్పులు, ఇబ్బందులు, ఇందులో పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అవటము, వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడటము, సమస్యలు పడటం, ఒకరికొకరికి సంబంధం లేకుండా పోవటము, ఈ తరహాగా ఎవరినైతే నమ్మి నష్టపోయి వారి వల్ల ఇబ్బందులు కలుగుతూ ఇంట్లో అత్తామామల వలనో, తల్లిదండ్రుల వలనో, ఆడబిడ్డల వలనో ఎవరైతే ప్రశాంతం లేకుండా దూరం అయిపోయిన తర్వాత వాళ్ళు ఏమిటంటే మాకు ఇంత నష్టం చేస్తారా, ఇంత సమస్య చేస్తారా అని భార్య తరపున వాళ్ళు కానీ లేదంటే భర్త తరపున వాళ్ళు కానీ వీరి మీద కొన్ని చెడు ప్రయోగాలు చేయటం, విడిపోవాలని, కలవకూడదని, మళ్ళా దగ్గరికి రాకూడదని కొన్ని శుద్ర ప్రయోగాలు, చేతబడి ప్రభావాలు చేసి అవతల వాళ్ళు బాగుండకూడదు, వీరు నష్టపోవాలి, వారి వల్ల శూన్యమైపోవాలని చెప్పి ఈ తరహా జరిగేటటువంటి కొన్ని చెడు ప్రయోగాలు, చేతబడి ప్రభావాలు కూడా భార్యాభర్తల బంధువుల మధ్య కూడా జరిగేటటువంటి ప్రభావం ఒకటి ఉంటుంది. ఈ ప్రభావాలు జరిగినప్పుడు స్థితిగతులు మారటము, పరిస్థితులు వేరవటము, అతిగతులు కూడా వేరవటము, ఒకరికొకరికి మధ్య కోలుకోలేని దెబ్బ పడటము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు, మానసికమైన ఆందోళన, మనశ్శాంతి లేని స్థితిగతి, అన్ని పరిస్థితులు చికాకులన్నీ కూడా అంతా బ్లాక్ అయ్యి ప్రతి విషయంలో కూడా కళ్ళ ముందు శూన్యమయ్యేటటువంటి ప్రయత్నాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ తరహా ఏదైనా సమస్యలు సంబంధించిన బాధలు ఈ తరహా అటువంటి ప్రయత్నాల వల్ల ఏ విధంగా బయటపడాలో మీకు తెలియక ఏదైనా ఆందోళనకరమైన అంశం ఉండి ఇటువంటిది ఏదైనా అనుభవిస్తున్నటువంటి బాధాకరమైన సంఘటనలు ఉంటే మాత్రం కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే తప్పకుండా నూటికి నూరు శాతం మీ సమస్య కొద్ది రోజుల్లోనే పూర్తి పరిష్కారం చేయడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.